IPL కంటే క్రికెట్ మాత్రమే కాదు, ఎమోషనల్స్, ఎంటర్టైన్మెంట్ మన మెదడు పనితీరుపై ఎలా పడుతుంది? మీరు ఎప్పుడైనా గమనించారా IPL టైంలో మన డిసిషన్ మేకింగ్ ఎలా మారిపోతుందోనని? ఈరోజు మనం తెలుసుకోబోయే 3 important points: dopamine effect and instant gratification. Point number 2, emotional decision making versus logical thinking. Point number 3, social influence, herd mentality. మనకు ఫేవరెట్ టీం గెలిచినప్పుడు ఏం జరుగుతుందో గమనించారా? ఆ ఒక్క విజయం మనకి మరెన్నో డిసిషన్ తీసుకునేలా ప్రేరేపిస్తుంది. ఒక బిజినెస్ ఓనర్ IPLలో ఫేవరెట్ టీం గెలిచిందని హైలో ఒక కీలకమైన ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నాడు. కానీ ఆ తర్వాత ఏమైంది? ప్లేయర్స్కి బిల్డింగ్ జరిగేటప్పుడు మనం కూడా ఎందుకు ఉత్సాహంగా ఫాలో అవుతున్నాం? మనం డిసిషన్స్ కూడా అదే తరహాలో ఏమైనా ప్రేరేపించబడుతున్నాయా? ఈ ఒక్క విషయం వెనక సైకాలజీ హడావడిగా డిసిషన్స్ తీసుకునే మోడల్లోకి ఎలా వెళ్తున్నారో, ఎవరైనా ఒక ప్లేయర్ మీద కామెంట్ చేస్తే మన అభిప్రాయం కూడా మారిపోతుందా? అదే పద్ధతిలో మన జీవితంలో కూడా నిర్ణయాలు ఎలా ప్రభావితం అవుతున్నాయి? కట్.
నాయకుడిగా చేయాలంటే శివారం హెల్త్ సిస్టమ్ తప్పనిసరి.
రోలింగ్. యాక్షన్. చిన్న చిన్న ఇంపార్టెంట్ కట్. చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ మన మెదడును ఎలా ప్రభావితం చేస్తుంది? ఎక్కడ మనలోని లోపాన్ని IPL ద్వారా అర్థం చేసుకోవచ్చు? IPL చూడడమే కాదా? కాదు, దీని ప్రభావాన్ని అర్థం చేసుకుని మన మెదడును కరెక్ట్గా ట్రైన్ చేసుకోవాలి. ఈరోజు మీరు తెలుసుకున్న విషయాలను మీ రియల్ లైఫ్ డిసిషన్లో ఎలా అప్లై చేయగలరో తెలుసుకోవాలా? ఒక 90 minutes free వెబినార్లో ఇంకా డీప్గా నేర్చుకోండి. లింక్ కనీసం ఒకసారి చెక్ చేసుకోండి కింద డిస్క్రిప్షన్లో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోద్దు. Thank you.